వెళ్ళిపోదాం. ప్రియులారా, మనందరికీ బాగా తెలిసిన మాట ఇది. దీని యొక్క అర్థాన్ని, లేకపోతే ఆ భక్తుడు తన మనసులో ఎంతో భారం కలిగి, లేకపోతే దేవుణ్ణి యేసు, ఒక విధంగా చెప్పాలంటే ప్రభువైన యేసుక్రీస్తు వారిని తన జీవితంలో ఏ విధంగా అన్వయించుకున్నాడు. ఈరోజు నేటి సంఘానికి చెప్తున్న మాటలు మనందరికీ బాగా తెలుసు. ఆ వాక్యం చాలాసార్లు వినుంటాం. దానికోసం ఈరోజు మనము ధ్యానం చేసుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వచనం చదువుతాను. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ప్రియులారా, ఫిలిప్పీలో ఉన్న సంఘానికి, ఫిలిప్పీ సంఘానికి అపోస్తలుడైన పౌలు గారు ఈ మాటలు, ఈ పత్రిక అనేది రాశారు. ఈ ఫిలిప్పీలకు రాసిన పత్రిక. ఈ ఫిలిప్పీ పత్రిక రాస్తున్న ఈ పత్రికలో చాలా బలమైన మాటలు ఉన్నాయి. అందులో ఈ మొదటి అధ్యాయంలో ఈ మాట పలుకుతున్నాడు 21వ వచనంలో, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభము. ఎలాంటి పరిస్థితుల మధ్య మొట్టమొదటిగా మనం చూసుకుందాం, ఎలాంటి పరిస్థితుల మధ్య అపోస్తులైన పౌలు గారు ఈ మాటలు పలికారు. మొట్టమొదటిగా ఈ వాక్యాన్ని ఈరోజు మనం ధ్యానించుకుందాం. ఈరోజు మన అంశం కూడా బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభము. అయితే ఎలాంటి పరిస్థితుల మధ్య ఈ మాటలు అనేవి రాశారు? ప్రియులారా, ఆయన ఇది చెరసాల్లో ఉండి ఈ మాట, ఈ పత్రిక అనేది రాయడం జరిగింది. ఆయన చెరసాల్లో ఉండి చాలా పత్రికలు రాశారు.
And then the day before yesterday, she went to pay her respects at the residence of Sri AVM Sarabhai and went home as an orphan by renting an auto.
అందులో ఈ పత్రిక కూడా రాయడం జరిగింది. ఆయన Roman సామ్రాజ్యంలో ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించి ప్రకటిస్తున్నందున అక్కడ ఉన్న వారికి అది నచ్చక ఆయన్ని చెరసాల్లో వేశారు.
Today, we are praising the condition of the ancient heroine Srimati Kanchanakumari, and she is happy.
చెరసాల్లో వేసి నార్మల్గా ఆయన శిక్షించాలని, లేకపోతే ఆయన తల నరకాలని వాళ్ళు నిర్ణయించుకుని వాళ్ళు చెరసాల్లో వేశారు.
We do not need to feel bad by saying, take me to the auto shop.
అటువంటి పరిస్థితుల మధ్యలో ప్రియులరా, అపోస్తులైన పౌలు గారు సంఘం పట్ల, లేకపోతే ఆనాడు సంఘము, లేకపోతే ఆనాడు దేవుని బిడ్డల పట్ల
But she also writes a Yuvadasan and is very happy, and she goes home to the auto shop and is very happy. And that is not about keeping the mind satisfied and peaceful. It is not about staying in cars and bungalows, and history should be told.
ఒక బాధ్యత, ఒక భారం కలిగి ప్రియులరా ఈ మాటలు, ఈ పత్రికలు అనేవి చెరసాల్లో ఉండి రాశారు.
Our can't.
ఇటువంటి పరిస్థితుల మధ్యలో ఈ పత్రికలు రాస్తూ అందులో ఎటువంటి బలమైన మాటలు రాశారు. ఏమని రాశారంటే, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. నార్మల్గా ఒక వ్యక్తి చెరసాల్లో ఉన్నప్పుడు, లేకపోతే ఒక వ్యక్తి మరికొద్ది రోజుల్లో కావచ్చు, లేకపోతే మరికొద్ది ఆహ్, ఆహ్, సమయం తర్వాత కావచ్చు, తన జీవితం ఆ చెరసాలలోనే ముగుస్తుంది అని తనకు అర్థమవుతూ ఉంది. ఎందుకంటే తనెందుకు బంధించారంటే తనను చంపడానికి మాత్రం బంధించారని తనకు బాగా తెలుసు. అటువంటి పరిస్థితుల మధ్యలో ఒక వ్యక్తి ఎంత బాధ్యత కలిగి లేకపోతే ఎంత భారం కలిగి ఉంటాడో సంఘం పైన ఒకసారి ఆలోచించండి. ఎంత బాధ్యత కలిగి లేకపోతే, ఎంత భారం కలిగి లేకపోతే సంఘాల పైన చెరసాలలో కూర్చుంటూ ప్రియులారా, ప్రతి ఒక్క సంఘానికి లేకపోతే ప్రతి ఒక్క ప్రాంతంలో ఉన్న సంఘానికి పత్రికలు రాస్తూ ఉన్నాడు. అటువంటి పరిస్థితుల మధ్యలో ఈ మాట అనేది రాయబడి ఉంది. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభం. అలాంటి పరిస్థితుల మధ్యలో ఒక వ్యక్తి ఎలా ఆలోచన చేస్తాడు? ఇటువంటి నార్మల్గా మనిషి కోణంలో ఆలోచన చేస్తే, మన మానవిక కోణంలో ఆలోచన చేస్తే, అలాంటి పరిస్థితుల మధ్యలో ఒక వ్యక్తి ఎలా ఆలోచన చేస్తాడంటే, ఎలా నేను దీని నుంచి బయటపడాలి? లేకపోతే ఎలా దీని నుంచి నేను బయటపడగలను? లేకపోతే ఇంక వేరే వేరే ఆలోచనలు చేస్తారు.
బాగా అర్థం చేసుకోండి, ఇక్కడే క్రైస్తవ సమాజం మోసపోతుంది.
సరే, ఇంతవరకు పోతే. కానీ ఈ వ్యక్తి ఈ వ్యక్తి మాత్రం చాలా డిఫరెంట్‌గా ఆలోచిస్తున్నాడు.
ఎత్తులు మాయాజాలంలో.
అంటే తను ఏదో చెరసాల్లో ఉన్నాడని కృంగిపోలేదు. లేకపోతే తను అక్కడ ఉన్నాడు, లేకపోతే తను అక్కడ మరణిస్తాడు, లేకపోతే ఇలాంటి పరిస్థితుల మధ్య ఉంటానని తనేం భయపడడం లేదు. తను ఒక విధంగా చెప్పాలంటే దాన్ని కూడా ఒక దీవెనలాగా తను ఫీల్ అవుతున్నాడు.
మీరు గమనించండి, దేవుడు ఎప్పుడూ కూడా మనిషి ఎంత ఎత్తుకెదిగాడనే చోటు.
మన మాటల్లో చెప్పాలంటే దాన్ని కూడా ఒక ప్రివిలేజ్, లేకపోతే ఒక అవకాశం, దేవుని కోసం ఈ విధంగా కూడా ఉండడానికి ఒక అవకాశంలా తను ఫీల్ అవుతున్నాడు.
అదే చెప్తున్నాను మీకు మొదటి నుంచి. నువ్వు బంగారం ఎక్కడుందో కనుక్కోవచ్చు, బంగారం సంపాదించవచ్చు, ముత్యాలు ఎక్కడున్నాయో కనుక్కోవచ్చు, ముత్యాలు సంపాదించవచ్చు, రాకెట్లు తయారు చేసి అంతరిక్షానికి ఎగిరిపోవచ్చు, పేరు ప్రఖ్యాతులు, డబ్బు, హోదా, పలుకుబడి, చదువు, పదవి ఇవన్నీ సంపాదించేసుకుని కూర్చోవచ్చు.
ఆ శ్రమను కూడా సంతోషంగా పొందుకుంటున్నాడు. ప్రియులారా, అటువంటి పరిస్థితుల మధ్య ఈ మాట రాశాడు. మనము ఈ మాటని చాలా సార్లు చదివి ఉంటాం. భక్తుడు రాసిన మాటల్ని మనము చాలా సార్లు ఈ మాటని చదివి ఉంటాం. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం.
కానీ అది మనుష్యులలో నీకు ఘనత పెంచుతుందేమో కానీ దేవుని దగ్గర అవి ఘనతను పెంచవు.
మొట్టమొదటిగా ఇక్కడ రెండు పదాలు, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. ముందుగా బ్రతుకుట క్రీస్తే అనగా బ్రతుకుట క్రీస్తే అన్న దానికోసం మనం మాట్లాడుకుందాం. ప్రియులారా, ఈ లోకం బ్రతకడం కోసం చెప్పే అర్థం ఒకటి, ఇక్కడ అపోస్తులైన పౌలు గారు బ్రతకడం కోసం చెప్పే అర్థము వేరు.
దేవుని దగ్గర ఘనతను పెంచవు. మనుష్యులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి హేయమైనది, నీచమైనది, ఘనహీనమైనది.
అది కూడా మనం మాట్లాడుకుందాం. మామూలుగా ఈ లోకంలో బ్రతకటం అంటే గొప్పగా బ్రతకటం, లేకపోతే ఈ లోకం బ్రతకటం కోసం ఏం చెప్తుందంటే, ఒక విధంగా చెప్పాలంటే మంచి ఇల్లుంటేనో, నార్మల్గా ఈ లోకంలో బ్రతకడం అంటే మంచి ఇల్లుంటేనో, లేకపోతే మంచి ఉద్యోగం ఉంటేనో, లేదు అంటే మంచి ఇంకా మీకు చెప్పాలంటే
మీరు గమనించండి, దేవుడు ఎప్పుడూ కూడా మీరు గమనించండి,
మంచి హోదా ఉంటేనో, మంచి పరపతి ఉంటేనో, లేకపోతే పెద్ద కుటుంబం అయితేనో, లేకపోతే బాగా సంపాదిస్తేనో, లేకపోతే బాగా జీవిస్తేనో మనం ఏమంటామంటే, అరే వాళ్ళు గొప్పగా బతుకుతారు, వాళ్ళు గొప్ప వాళ్ళు గొప్పగా బతుకుతారని మనం అనుకుంటాం. అవునా కాదండి? ఒక విషయం చెప్పండి, ఈ లోకంలో మనం మన నోటి నుంచి చెప్పేది వాళ్ళకేంటండి, వాళ్ళు చాలా గొప్పగా బతుకుతారు, వాళ్ళకేంటండి, వాళ్ళకి చాలా ఇది ఉంది, వాళ్ళకి అది ఉంది, వాళ్ళకి ఇది ఉంది, ఇవన్నీ చెప్తూ ఉంటారు. ఈ లోకం చూసే కోణం బ్రతకటం, ఈ లోకంలో ఉన్నవి చూసి వాళ్ళు గొప్పగా బ్రతుకుతారని మనం అనుకుంటాం. అండ్ ఇంకో కోణం నుంచి కూడా ఆలోచన చేద్దాం, ఇంకో కోణం నుంచి కూడా ఆలోచన చేద్దాం. ప్రియులారా, ఈ లోకంలో చాలా మంది బ్రతుకుతూ ఉంటారు. దేనికోసం బ్రతుకుతూ ఉంటారంటే, రాజకీయ నాయకులు పదవి కోసం బ్రతుకుతూ ఉంటారు. వాళ్ళకి పదవి లేకపోతే వాళ్ళ కాళ్ళు చేతులు ఆడవు. అది వాళ్ళ ఇంట్లో డబ్బులు ఖర్చు పెట్టైనా లేకపోతే ఏం చేసినా ప్రియులారా పదవి తీసుకోవాలి, పదవి కోసం బ్రతుకుతారు. వ్యాపారస్తులు ధనం కోసం బ్రతుకుతారు. ఎవరైనా వ్యాపారం దేనికి చేస్తారండి? సమాజానికి సేవ చేయడానికి చేస్తారా? కాదు కదా. వ్యాపారస్తులు ధనం కోసం బ్రతుకుతారు. ఇది ఇంకో కోణం. ఈ లోకం చూసే బ్రతకడం కోసం ఈ లోకం చూసే ఇంకో కోణం, ఇంకో యాంగిల్లో చూస్తే ఈ విధంగా బతుకుతారు. కొంతమంది వారు సొంత వారు కలలు నెరవేర్చుకోవడం కోసం బతుకుతారు. ఇలా చూసుకుంటే ఈ లోకం బ్రతకడం కోసం అనేకమైన అర్థాలు చెప్తుంది. ఈ లోకం బ్రతకడం కోసం అనేకమైన అర్థాలు చెప్తుంది. ప్రియులారా, నా మాటలు ఇవి చాలా చిన్న వాక్యం, సో తొందరగా ముగిస్తాను, జాగ్రత్తగా వినాల్సిందిగా కోరుతున్నాను. చాలా చాలా అర్థాలు లోకం అనేది చెప్తుంది బ్రతకడం కోసం. కానీ ఇక్కడ అపోస్తులైన పౌలు గారు ఈయన చెప్తున్న అర్థం, బ్రతకడం కోసం ఏం చెప్తున్న అర్థం మనం ఒకసారి తెలుసుకుందాం. ఈయన ఏం చెప్తున్నాడు? బ్రతుకుట క్రీస్తే, బ్రతుకుట క్రీస్తే. ఎస్, బ్రతుకుట క్రీస్తే అనగా ప్రియులారా, తన యొక్క మనసులో ఏమనుకుంటున్నాడో, లేకపోతే బ్రతకడం కోసం తన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో మనము ఇవి కూడా ఒకసారి ధ్యానిద్దాం. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం. అక్కడ ఏమని ఉంటదంటే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడు నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్నాను, జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకుని దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. ఈయన ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, జీవించుచున్నది నేను కాదు, జీవించుచున్నది నేను కాదు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు. ఎలా జీవిస్తున్నాడంటే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాను. అనగా నా కోసం సిలువ వేయబడిన క్రీస్తు ఎవరైతే ఉన్నారో ఆయన్ని అనుసరిస్తున్న నేను, ఆయనకి ఏ రోజైతే సిలువ వేయరో నేను కూడా సిలువ వేయబడ్డాడో, నేను కూడా అదే క్రీస్తు సిలువ వేయబడ్డాను. ఆ రోజు నుంచి నేను కూడా అదే క్రీస్తు సిలువ వేయబడ్డాను. సో జీవిస్తున్నది నేను కాదు, ఇక మీదట నా యందు జీవిస్తున్నది క్రీస్తే, నా యందు జీవిస్తున్నది క్రీస్తే. పౌలు గారి జీవితంలో బ్రతుకు కోసం అర్థం వేరు, చూడండి, ఈ లోకం చెప్తున్న అర్థం చూడండి. ఆయన ఏం చెప్తున్నాడంటే బ్రతుకుట క్రీస్తు, లేకపోతే బ్రతకడం కోసం ఆయన చెప్తున్న నిర్వచనం. మొట్టమొదటిగా బ్రతుకుట క్రీస్తు అనగా నాలో ఆయన జీవిస్తున్నాడు. సో నా జీవితం అంతా క్రీస్తే ఉన్నాడు. అందుకే చెప్తున్నాడు బ్రతుకుట క్రీస్తు, బ్రతుకుట క్రీస్తు. నా జీవితం అంతా క్రీస్తే ఉన్నాడు, జీవిస్తున్నది నేను కాదు, నాలో ఆయన జీవిస్తున్నాడు. ప్రియులారా, ఆయన ఏ రోజైతే సిలువ వేయబడ్డాడో, నేను ఏ రోజైతే ఆయన కోసం తెలుసుకున్నానో ఆ రోజు నుంచి నేను కూడా ఆయనతో పాటు సిలువ వేయబడ్డాను. సో ఇది నా మాటలు, బ్రతుకుటం కోసం నేను చెప్తున్న, నా మనసు చెప్తున్న మాటలు, నేను జీవిస్తున్న జీవితం ఇది అని చెప్తున్నాడు. ప్రియులారా, బాప్తిసం తీసుకున్న మనము ఈరోజు ఒక చిన్న ప్రశ్న. బాప్తిసం తీసుకున్న మనము, ఆయన రక్తం చేత కడగబడిన మనము, ఆయన బల్లలో చేయి వేసి ఆయన బల్ల తీసుకుంటున్న మనము, ప్రియులారా, ఆయన బిడ్డలుగా మనం మారాలి, లేకపోతే ఆయన బిడ్డలుగా మనం జీవించాలని ఆశపడుతున్న, ఆయన ఆశపడుతున్న మనం ఎవరమైతే ఉన్నామో మనం ఈ విధంగా చెప్పగలుగుతున్నామా? బ్రతుకుట క్రీస్తే అనగా నా యందు క్రీస్తు జీవిస్తున్నాడు, నేను బాప్తిసం తీసుకున్నాను, నేను బల్లలో చేవేస్తున్నాను, లేకపోతే నేను దేవుని బిడ్డగా పిలువబడుతున్నాను, నేను క్రైస్తవుడుగా పిలువబడుతున్నాను. పిలువబడుతున్న నేను నా జీవితంలో క్రీస్తు ఉన్నాడు, నా యందు క్రీస్తు ఉన్నాడు, జీవిస్తున్నది నేను కాదు, నా యందు క్రీస్తే జీవిస్తున్నాడు అని మాటల రూపంలో చెప్పగలుగుతున్నామా, లేకపోతే క్రియల రూపంలో చెప్పగలుగుతున్నామా? నిజంగా వాక్యం తెలిస్తే మాటల రూపంలో కూడా మనం చెప్పలేం. ఎందుకంటే మన జీవితాల్లో క్రీస్తు తప్పించి, ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, ఇందాక మనము ఏవైతే ధ్యానించుకున్నాం, ఈ లోకం చెప్తున్న అర్థాలు ఏవైతే ఉన్నాయో దానికి అనుగుణంగా మనము బ్రతకడం కోసం జీవిస్తున్నాం. అర్థమైందా? కానీ పౌలు గారు చెప్తున్న తన మనసులో లేకపోతే తను చెప్తున్న మాటల ప్రకారంగా బ్రతుకుట క్రీస్తే అనగా సిలువ, నేను క్రీస్తు పాటు సిలువ వేయబడ్డాను, నా యందు క్రీస్తు ఇక్కడ జీవిస్తున్న నేను కాదు, నా యందు క్రీస్తు ఉన్నాడు. మరి బాప్తిసం తీసుకున్న మనము ఆయన రక్త మాంసాల్లో ఆ పాలు బంధులు అంటే బల్లలో చేవేస్తున్న మనము పిల్లరా ఈ మాట చెప్పగలుగుతున్నామా? నా యందు నేను బ్రతుకుతున్నది నేను కాదు, కానీ నా యందు క్రీస్తు జీవిస్తున్నాడు. నేను నడిచే మార్గాల్లో కానీ లేకపోతే నా ప్రవర్తనలో కానీ ప్రతి విషయంలో క్రీస్తుని చూపించగలుగుతున్నాము. ప్రియులారా, ఇక్కడ అపోస్తలుడైన పౌలు తన జీవితం మొత్తం మీద క్రీస్తుని చూపించగలుగుతున్నాడు. అందుకే చాలా ధైర్యంగా చెప్తున్నాడు, బ్రతుకుతుంది నేను కాదు, కానీ నా యందు క్రీస్తు జీవిస్తున్నాడు. బ్రతుకుట క్రీస్తు అనగా అపోస్తలుడైన పౌలు చెప్తున్న అర్థం. మరొక అర్థాన్ని కూడా మనం మాట్లాడుకుందాం. బ్రతుకుట క్రీస్తు అనగా ఆయనలా జీవించడం. అపోస్తలుడైన పౌలు చెప్తున్న ఆ మాటకు అర్థం ఆయనలా, ఒకటి క్రీస్తు మనలో ఉండాలి, రెండోది ఆయనలా మనము నడవాలి, ఆయనలా మనము ఆయన మాదిరి లేకపోతే ఆయన పోలిక చొప్పున నడవాలి. బ్రతుకుట క్రీస్తు. చాలా మంది చాలా గొప్పగా చెప్తారు. అంటే వాక్యం చెప్తున్నప్పుడు లేకపోతే ఈ మాట చదువుతున్నప్పుడు చాలా గొప్పగా అనుకుంటాయి, ఆ బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం, చెప్పడానికి చాలా బాగుంటది, లేకపోతే చాలా బలంగా ఉంటది. అయితే ఈ బ్రతుకుట క్రీస్తు అన్న దీనికి పౌలు గారు చెప్తున్న నిర్వచనం.
ఈ పౌలు గారు చెప్తున్న నిర్వచనం, మొదటిగా క్రీస్తు మనలో జీవించాలి, రెండోదిగా క్రీస్తు పోలిక చొప్పున మనము నడుచుకోవాలి. ప్రియులరా, అదే ఫిలిప్పీలకు రాసిన పత్రిక, మొదటి అధ్యాయము 12, 13 వచనాల్లో ఆయన పడుతున్న శ్రమల కోసం కూడా చెప్తుంటాడు. చెప్తూ కొన్ని మాటలు చెప్తుంటాడు చూడండి. 12, 13 వచనాలు. సహోదరులారా, నాకు సంబంధించినవి సువార్త మరి ఎక్కువగా ప్రబలమగుటకే సమకూడినని మీరు తెలుసుకొన గోరుచున్నాను. ఎలగనగా నా బంధకములు క్రీస్తు నిమిత్తమే కలిగినవని ప్రేతోరమ్యమును సేనలోని వారికందరికీ తక్కిన వారికందరికీ స్పష్టమాయెను. ఇక్కడ 12వ అధ్యాయంలో ఆయన చెప్తున్నాడు, ప్రియులారా, నాకు కలుగుతున్నవి ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంకా సువార్త ఎక్కువ, ఇంకా సువార్త ఎక్కువ, ఇంకా యేసుక్రీస్తు ప్రభు వారి కోసం లేకపోతే ఆయన కోసం ఇంకా ఎక్కువగా ప్రబలమగడానికే ఇవన్నీ జరుగుతున్నాయి. ఆయన కోసం మాత్రమే ఇంకా ఎక్కువ అనేక మందికి సువార్త వెళ్ళడానికి ఈ జరుగుతున్నవన్నీ జరుగుతున్నాయని నేను ఆశపడుతున్నాను, కోరుకుంటున్నాను అంటున్నాడు. ప్రియులారా, ఇక్కడ చూసుకుంటే ఆయన ఉన్న పరిస్థితి, లేకపోతే ఆయనకు ఎదురవుతున్న పరిస్థితులు, ఆయన ఉంటున్న సందర్భాలు, ఇవన్నీ చూసి, శ్రమలను చూసి, లేకపోతే ఆయన ఎదుర్కొంటున్న కష్టాలు చూసి, ప్రియులారా, ఆయన చెరసాల్లో మాత్రమే కాదు, అంతకు ముందు కూడా ఆయన చాలా కష్టాలు ఎదుర్కొన్నాడు, చాలా ఇబ్బందుల మధ్య ప్రయాణించాడు, ఎన్నోసార్లు ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాడు, లేకపోతే ఎన్నోసార్లు తన శక్తికి మించిన ప్రయాసపడ్డాడు. ఇంకా ఒక విధంగా చెప్పాలంటే ఎన్నో శ్రమలను అనుభవించాడు. చివరికి మరలా తన ఆఖరి స్టేజ్లో కూడా ఎక్కడున్నాడంటే చెరసాల్లో ఉండి ప్రియులరా ఇంకా అనేకమైన బంధకాల మధ్య బంధింపబడి ఆయన చెప్తున్న మాట ఏమంటున్నాడంటే, ఇవన్నీ జరుగుతున్నాయంటే పర్లేదు, ఇవన్నీ ఎలా ఒక విధంగా చెప్పాలంటే మంచి కోసమే జరుగుతున్నాయి. ఏంటా మంచి అంటే ఇంకా ఎక్కువ సువార్త, ఇంకెక్కువ క్రీస్తు గూర్చిన సువార్త ప్రబలం అవడానికి ఇవన్నీ జరుగుతున్నాయని నేను నమ్ముతున్నాను, నేను ఆశపడుతున్నాను నేను అని ఆయన అనుకుంటున్నాడు. ప్రియులరా, ఆయన యొక్క ఆలోచన విధానం చూడండి, ఆయన యొక్క ఆలోచన విధానం. ఎందుకు ఈ మాట చెప్తున్నాను, ఎందుకు ఈ మాట ధ్యానం చేసుకున్నాను అంటే, ప్రభు యేసుక్రీస్తు వారు కూడా ఈ లోకంలో జీవించినంతకాలం అనేకమైన శ్రమల మధ్య ఆయన జీవించారు. ప్రియులరా, ఆయన చూసిన పౌలు గారు, ఆయన జీవితాన్ని గురించి తెలుసుకున్న పౌలు గారు తను కూడా అదే నడవడిక, లేకపోతే తను కూడా అదే త్రోవలో తను కూడా నడుస్తూ ఏమని చెప్తున్నాడంటే, ఈ శ్రమలన్నీ ఇవన్నీ మంచి కోసమే జరుగుతున్నాయి, ఆయన సువార్తను ఇంకా వ్యాప్తి చేయడానికి, ప్రబలం అవడానికే జరుగుతున్నాయని చెప్తున్నాడు. అందుకే అంటాడు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 1వ వచనంలో, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 1వ వచనంలో, చాలా చక్కని మాట రాస్తాడు. నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకునుడి. అక్కడ మొదట ఏదో చూసుకుంటే నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను. బ్రతుకుట క్రీస్తే అనగా ఒకటి క్రీస్తు మనలో ఉండాలి, క్రీస్తు మనలో జీవించాలి. రెండవది ప్రియులరా, క్రీస్తును పోలి నడుచుకోవాలి. క్రీస్తును పోలి నడుచుకోవాలి. మరలా చెప్తున్నాను కదా, ఈ వాక్యం మనం చాలాసార్లు మాట్లాడుకుని ఉంటాం, చాలాసార్లు వినుంటాం. మనం కూడా గొప్ప బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం అని చాలాసార్లు చెప్పుకున్నాం. కానీ దాని లోతుల్లోకి వెళ్ళి ఆలోచన చేస్తే బ్రతుకుట క్రీస్తు అనగా క్రీస్తు మనలో జీవించాలి. రెండోది క్రీస్తును పోలి మనము నడుచుకోవాలి. భక్తుడు తన జీవితంలో ఎలా నడుచుకోవాలో చూసి అంటే మనకి చెప్తున్నాడు, తను నడిచి చెప్తున్నాడు. అంటున్నాడు కదా, నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను, మీరు నన్ను పోలి నడుచుకునుడి అని సంఘానికి చెప్తున్నాడు. నేను ఏ విధంగా అయితే క్రీస్తుని పోలి నడుచుకున్నాను, మీరు కూడా అలానే నడుచుకోండి, మీరు కూడా అలానే. అది నిజంగా బ్రతుకుట క్రీస్తు. అందుకు ఆ భక్తుడు మాట చెప్తున్నాడు, బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం. మరలా ఇంకోటి కూడా చూద్దాం. మూడోదిగా ఫైనల్గా ప్రియులారా, బ్రతుకుట క్రీస్తు అంటే అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్న నిర్వచనం ఏంటో తెలుసా? రెండు మాటలు మనం మాట్లాడుకున్నాం. ఒకటి క్రీస్తు మనలో జీవించాలి, రెండోది క్రీస్తు పోలికగా మనం నడవాలి, మూడోది మన గమ్యము మన గురి క్రీస్తు అయి ఉండాలి. మన గమ్యము మన గురి క్రీస్తు అయి ఉండాలి. ఈ లోకంలో తను జీవించాడు. ఎప్పుడైతే ప్రభు యేసుక్రీస్తు వారిని తెలుసుకున్నాడో ఆ రోజు నుంచి తను మరణించే ముందు వరకు, చివరి క్షణం వరకు కూడా ఆయన రాజ్య వ్యాప్తి కోసం లేకపోతే క్రీస్తు కోసమే ఆయన జీవించాడు. తర్వాత అక్కడ అలా మాట్లాడుతూ మాట్లాడుతూ అంటాడు 23వ వచనంలో, 22, 23 కూడా చదువుకుంటే, అయినను శరీరంతో నేను జీవించుటే నాకున్న పనికి ఫలసాధనమైన ఎడల నేనేమి కోరుకుందునో నాకు తోచలేదు. ఈ రెంటి మధ్యన ఇరుకుబడి ఉన్నాను. నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలెనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరీ మేలు అని చెప్తున్నాడు. అంటే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలని ఆశగా ఉంది, లేకపోతే ఇక్కడ బతకాలని కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ బతకాలని ఎందుకు ఉంది అంటున్నాడంటే ఆ కింద మాటల్లో కూడా మనకు అర్థమవుతుంది. ఒకవేళ నేను బతికితే ఇంకా దేవుని కోసం బ్రతుకుతాను, ఇంకా క్రీస్తు కోసం జీవిస్తాను, ఇంకా క్రీస్తు రాజ్య వ్యాప్తి కోసం నేను బ్రతుకుతాను అని అదొక ఆలోచన ఉంది.
SQL is rated the number one skill for landing high-paying data jobs. But here's the problem.
రెండోది వెడలిపోయిన ఇంకా మేలు, అది నాకు మరీ మేలు అన్నాడు.
Most candidates are learning it the wrong way.
ఎందుకంటే నేను క్రీస్తుతో కూడా జీవిస్తాను అంటే తన ఎండ్ పాయింట్ తనకు తెలుసు, తన జీవిత గమ్యము తనకి తెలుసు. తన జీవిత గమ్యం ఏంటంటే ఈ లోకంలో బ్రతుకుతున్నంత కాలం నాలో క్రీస్తు జీవించాడు. ఏ రోజైతే ఆయన సిలువ వేయబడ్డాడో అని నేను తెలుసుకున్నానో, ఏ రోజైతే ఆయన కోసం నేను తెలుసుకున్నానో, సత్యాన్ని తెలుసుకున్నానో, ఆ రోజు నుంచి నాలో నేను బ్రతకడం లేదు కానీ నాలో క్రీస్తు బతుకుతున్నాడు. ఆయన పోలిక ప్రకారం నేను నడుచుకుంటున్నాను.
ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత నాకు ఇంకా మేలు. ఒకవేళ ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళాల్సి వస్తే నాకు ఇంకా మేలు, ఎందుకంటే నేను క్రీస్తుతో కూడా కలిసి జీవిస్తాను. బ్రతుకుట క్రీస్తే అనగా ఇది. బ్రతుకుట క్రీస్తే అంటే మనం చాలాసార్లు ఈ మాటలు చెప్పుకున్నాం, మరలా చెప్తున్నాం కదా, చాలాసార్లు మాటలు వినుంటాం చెప్పుకున్నాం. కానీ పౌలు గారు చెప్తున్న అర్థం చూడండి. బ్రతకటం కోసం లేకపోతే బ్రతుకుట క్రీస్తే అనే దానికి నిర్వచనం చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే క్రీస్తు మనలో జీవించాలి, క్రీస్తు పోలికగా నడవాలి, మన చివరి గమ్యం కూడా క్రీస్తు అయి ఉండాలి. మన చివరి గమ్యం కూడా క్రీస్తు అంటే ఈ లోకంలో మనము ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత ఒకనొక దినాన మనం ఆయనతో పాటు ఎత్తబడినప్పుడు ప్రియులారా ఆయన ఎదుర్కోవాలి, ఆయనతో పాటు కలిసి జీవించాలి. బ్రతకటం క్రీస్తు అనగా క్రీస్తు కోసం బతకాలి, క్రీస్తుని పోలి నడుచుకోవాలి. ఈ మన గమ్యం, మన ఫైనల్ స్థానం క్రీస్తు అయి ఉండాలి, ప్రభుయేసు క్రీస్తు వారే ఉండాలి. ఇది ఒక భాగం. రెండోది, చావు అయితే మరీ లాభం, లేకపోతే చావు అయితే లాభము అంటున్నాడు. ప్రియులారా మీరు నిజంగా చెప్పండి, ఈ మాటలు అంటున్నందుకు కొంచెం ఫీల్ అవ్వకండి. నిజంగా మరణం అనేది లాభమా నష్టమా? సారీ, లాభమా నష్టమా? నిజంగా మరణం అనేది లాభమా నష్టమా? ఒక కుటుంబానికి మనం చాలాసార్లు అంటాం కదా, మనం చాలాసార్లు మనమే మాట్లాడుకుంటాం కదా, ఆ కుటుంబానికి వెన్నెముకలు అంటాడు మరణించాడు, ఆ కుటుంబానికి వెన్నుముకలు అంటాడు మరణించాడు. కుటుంబం పాపం చాలా ఇబ్బందుల్లో పడింది, కుటుంబం పాపం చాలా కష్టాల్లో పడింది. కానీ ఇక్కడ భక్తులు చెప్తున్నారు, ఈ లోకపరంగా మరణం అనేది నష్టం. ఈ లోకపరంగా ఆలోచన చేస్తే మరణం అనేది నష్టం, అవునా కాదండి? ఎలా అంటే అంటే కుటుంబానికి వెన్నుముకలాంటోడు చనిపోయామంటాం, లేకపోతే మనం బాగా ప్రేమించినోడు చనిపోయాడు అంటాం, లేకపోతే ఇలా చావు అనేది మనము నష్టంగా ఎంచుకుంటాం. చావు అనేది మనము చాలా ఒక విధంగా చెప్పాలంటే మనం ఎవరము కోరుకోము. నిజంగా చెప్పండి, గ్రూప్లో ఉన్న ఎవరైనా కానీ చావు అనేది అందరం కోరుకుంటామని ఎవ్వరం, వాక్యం చెప్తున్న నాతో సహా చావు అనేది ఎవ్వరు కోరుకోరు. చావు అనేది ఎవరు కోరుకోరు. ఎందుకంటే కుటుంబం కోసం బ్రతకాలి, లేకపోతే మనకున్న బరువులు బాధ్యతలు, లేకపోతే మనకున్న ఆలోచనలు బట్టి ఎవ్వరు కూడా చావును కోరుకోరు. కానీ ఇక్కడ అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, బ్రతకడం క్రీస్తే, బ్రతికితే బ్రతికినంతకాలం క్రీస్తు బతుకుతా, బ్రతకటం క్రీస్తు అంటే ఏదో మనం తెలుసుకున్నాం. కానీ చావు ఎలా లాభం అవుతుంది? ఆయన అంటున్నాడు చావు అయితే లాభం అంటున్నాడు. చావు ఎలా లాభం అవుతుంది? ప్రియులారా, నా వాక్యాన్ని కూడా నేను ముగిస్తాను, ఇంకా మనం చివరికి వచ్చాం. చూద్దాం. ఇక్కడ మరలా 23వ వచనాన్ని మరొకసారి మనము జ్ఞాపకం చేసుకుందాం. 23వ వచనాన్ని మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ రెంటి మధ్యన ఇరుకుబడి ఉన్నాను, నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలెనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరీ మేలు. ఏ రెండింటి మధ్య ఆయన ఇరుక్కుపోయి ఉన్నాడంటే మరలా గుర్తు చేస్తున్నాను. ఒకటి, నేను జైలు చెరసాల్లో ఉన్నాను, నన్ను బంధించారు. ఒక పక్క ఏంటి, ఒక పక్క ఆయనకున్న బాధ. మొదటిది ఏంటంటే సంఘాలు తనకు తను చెరసాలలో ఉన్నప్పుడు సంఘాల గూర్చిన వార్త తనకు తెలుస్తున్నప్పుడు ఆయన బాధపడుతున్నాడు. కొన్ని సంఘాలు మంచిగా నడుస్తున్నాయి, కొన్ని సంఘాలు దారి తప్పి నడుస్తున్నాయి, కొన్ని సంఘాలు అక్రమంగా నడుస్తున్నాయి. సో వీటి కోసం ఆయనకు ఆ వార్త విన్నప్పుడు ఆయన చాలా బాధపడుతున్నాడు. ఆయనకి కలిచి వేస్తుంది, నేను ఉంటే బాగున్ను, నాకు మరలా అవకాశం దొరికితే బాగున్ను, నేను మరలా ఈ సంఘాలన్నిటికీ నేను స్వయంగా వెళ్ళి వాటన్నిటినీ క్రీస్తు రాజ్యం వైపు నడిపిస్తాను అన్నది ఒకటైతే, రెండోది ఏమన్నాడు, ఒకవేళ నేను వెడలిపోయినా నాకు ఇంకా మేలు, ఎందుకంటే నేను క్రీస్తు జీవిస్తాను, అది నాకు ఇంకా మేలు అంటున్నాడు. అందుకోసం తను అంటున్నాడు చావైతే లాభం. ప్రియులారా, ఈ లోకం చెప్తుంది, ఈ లోకం ఏం చెప్తుందంటే చావు అయితే నష్టం అని చెప్తుంది. ఈ లోకం చావు అయితే నష్టం అని చెప్తుంది. అపోస్తలుడైన పౌలు గారు ఏం చెప్తున్నారంటే చావు అయితే లాభం అని చెప్తున్నాడు. ఆయన ఎందుకు అలా చెప్తున్నాడు, ఈ లోకంలో ఉన్నది ఎందుకు నష్టం అవుతుంది అనేది మనం కొద్ది నిమిషాలు, అంటే ఒక 2-3 నిమిషాలు మాట్లాడుకుని ఈ వాక్యాన్ని మనం ముగించుకుందాం. ప్రియులారా, ఎస్, లోకం ఎందుకు నష్టం అని చెప్తుందో మొదటగా మనం ధ్యానించుకుందాం. లోకం ఎందుకు నష్టం అంటే ప్రియులారా, ఈ లోకంలో మనం మొట్టమొదటిగా చెప్తున్నా, ఈ లోకంలో నేను సంపాదించిందని కావచ్చు, మీరు సంపాదించిందని కావచ్చు, మనం పడుతున్న ఈ ప్రయాస ఇదంతా ఈ లోకంలో మనిషిగా పుట్టిన మనము ధనాన్ని సంపాదించుకుంటే మనందరికీ బాగా తెలుసు, మనం చనిపోయిన తర్వాత ధనాన్ని తీసుకెళ్ళలేము. సో ధనం కోసం బ్రతికిన వాడికి చావు అనేది ఖచ్చితంగా నష్టమే. నా మాటలు మీకు అర్థమవుతున్నాయి అనుకుంటున్నా. ధనం కోసం బ్రతికిన వాడికి చావు అయితే ఖచ్చితంగా నష్టమే. చావు అనేది ఖచ్చితంగా నష్టమే, లాభం అయితే కాదు. ఎందుకంటే ధనాన్ని సంపాదించుకున్నాడు, కానీ చనిపోయాక ధనాన్ని తీసుకెళ్ళాడు. ఎందుకంటే తను బ్రతికిందే ధనం కోసం కాబట్టి ఆ ధనాన్ని తీసుకెళ్ళకపోతే అతనికి ఏంటది నష్టమే. రెండోది అందము, శరీరము, దీనికోసం బ్రతికిన వాళ్ళు ఉన్నారు. ఎస్, దీనికోసం బ్రతికిన వాళ్ళు చనిపోయాక ఆ అందాన్ని లేకపోతే ఆ శరీరాన్ని తీసుకెళ్లారు, అది వాళ్ళకి నష్టమే. చావు అయితే అలాంటి వారికి నష్టమే. ఎందుకంటే మనం చనిపోయిన తర్వాత మనం ఏం చేస్తాం, పాతి పెడతాం, కొంతమంది కాలుస్తారు, కొంతమంది ఇంకేదో చేస్తారు. ఇవి ఏమి చేసినా చివరికి చేరాల్సింది మట్టిలోకే. సో ఈ అందము రాదు, ఈ శరీరము రాదు, అంతే కదండి. తర్వాత కుటుంబం కోసం బ్రతుకుతాం. ఎస్, కుటుంబం కోసం బ్రతికిన వాళ్ళకు కూడా చావు అనేది నష్టమే. ఎందుకంటే చనిపోయిన తర్వాత మన కుటుంబాన్ని, మనం ప్రేమించిన వారిని, లేకపోతే మనము ఆప్తులుగా ఎంచుకున్న వారందరినీ, మన స్నేహితుల్ని, మన ఆప్తుల్ని, మన రక్త సంబంధికులు అందరినీ విడిచిపెట్టి వెళ్ళాలి. సో నష్టమే. కానీ ప్రియులారా, క్రీస్తు కోసం బ్రతికితే, అపోస్తలుడైన పౌలు అదే చెప్తున్నాడు, క్రీస్తు కోసం బతికితే వాళ్ళకి చనిపోయినా సరే లాభం అంటున్నాడు. అందుకోసం అంటున్నాడు చావైతే మరీ లాభం. ఎందుకంటే ఈ లోకంలో క్రీస్తు కోసం బతికాడు, క్రీస్తు పోలి నడుచుకున్నాడు, క్రీస్తే తన ఫైనల్ గమ్యంగా డెస్టినేషన్గా పెట్టుకొని జీవించాడు. కాబట్టి చనిపోయిన తర్వాత తను ఎక్కడికి వెళ్తాడు? క్రీస్తు దగ్గరికే వెళ్తాడని ఒక విశ్వాసం, లేకపోతే ఒక నిరీక్షణ ఆ కలిగి ఆ మాటలు అనేవి చెప్తున్నాడు. అంతే కదండి. ఈ లోకంలో మరలా చెప్తున్నాను, జాగ్రత్తగా ఆలోచించండి. ఈ లోకంలో ఉన్నవాటిని సంపాదించుకునేది ఏదైనా చనిపోయిన తర్వాత మరలా దాన్ని మనం పొందుకుంటే అది నిజంగా లాభమే. ఒకవేళ దాన్ని పొందుకోలేదనుకోండి అది నష్టం. ఇక్కడ ఈయన ఏం సంపాదించి, ఈయన ఎవరి కోసం బతికాడంటే క్రీస్తు కోసం బతికాడు. కాబట్టి ఆయన చెప్తున్నాడు చావు అయితే లాభం. అందుకే ఆయన చెప్తున్నాడు చావు అయితే లాభం. ఎందుకంటే నేను చనిపోయిన తర్వాత కూడా క్రీస్తు దగ్గరికి వెళ్తాను. ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన కోసం బ్రతికాను, చనిపోయిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్తాను. ప్రియులారా, మరి ధనం కోసం బ్రతికిన వాళ్ళు, లేకపోతే అందము, లేకపోతే కుటుంబం, లేకపోతే మీరు ఏమైనా తీసుకోండి, వీటన్నిటి కోసం బ్రతికిన వాళ్ళకి ఖచ్చితంగా, అందుకే చెప్తాను నేను, ఆ లోకం అంటది చావు అనేది నష్టంగా ఎంచుతుంది. ఎందుకంటే చనిపోయిన తర్వాత అవేవి మనము తీసుకెళ్ళం, అవేవి మన వెంట రావు. చివరిగా ఏం చెప్తున్న మాట, దాని అర్థం ఒక విధంగా చెప్పాలంటే, ఈ లోకంలో ఎవరైతే దేవుని కోసం బ్రతుకుతారో, ఈ లోకంలో ఎవరైతే దేవుణ్ణి సంపాదించుకుంటారో, ఈ లోకంలో ఉంటుండగానే దేవుని పోలి క్రీస్తుని పోలి నడుచుకుంటారో, ఈ లోకంలో క్రైస్తవులుగా పిలువబడుతున్న మనము ప్రియులరా, క్రైస్తవులనే కాదు ఎవరైనా కానీ దేవుని సంపాదించుకొని దేవుని కోసం బ్రతికి దేవుని కోసం జీవించి అలా మంచి మార్గాల్లో నడుస్తున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళందరూ కూడా చావు అనేది లాభమే. ఎందుకంటే ఈ లోకంలో ఏదైతే ఎవరి కోసమైతే బ్రతికారో, ఎవరి కోసమైతే నడిచారో, ఎవరి కోసమైతే జీవించారో చనిపోయిన తర్వాత మరలా వాళ్ళ దగ్గరికి వెళ్తారు. అది లాభం. అందుకే బ్రతుకుట క్రీస్తు చావు అయితే లాభం, బ్రతుకుట క్రీస్తు చావు అయితే లాభం. దీని వెనకతలో ఉన్న అర్థము పౌలు గారు చెప్తున్న మాటలు. ఎస్, లోకం ఒక విధంగా ఆలోచిస్తుంది బ్రతకటం కోసం, లోకం చావు కోసం ఒక విధంగా ఆలోచిస్తుంది. కానీ అపోస్తులైన పౌలు గారు తను చెప్తున్న అర్థం వేరు. బ్రతుకుట క్రీస్తు అనగా క్రీస్తు మనలో జీవించాలి, క్రీస్తును పోలి నడుచుకోవాలి, మన గమ్యము క్రీస్తు అయి ఉండాలి. తర్వాత చావైతే లాభం అంటే ఎస్, ఈ లోకంలో ఉన్నవి ఏవైనా సంపాదించినవి చనిపోయిన తర్వాత రాలేదంటే అవన్నీ నష్టమే మనకి. కానీ క్రీస్తుని సంపాదించుకొని లేకపోతే దేవుని సంపాదించుకొని మనం నడుస్తూ ఉంటే ఒకవేళ చావైనా సరే లాభం. ఎందుకంటే ఈ లోకంలో ఎవరి కోసమైతే బ్రతికామో, ఎవరి కోసమైతే నడిచామో చనిపోయిన తర్వాత మరలా వాళ్ళని కలుసుకుంటాం అనేది ఒక నిరీక్షణ ప్రకారంగా ఈ మాటలు చెప్తున్నాడు. ఈ మాటలు మనకి మీ అందరికి అర్థమైన నేను నమ్ముతున్నాను. విన్న ఈ చిన్న వాక్యం దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.